గత 5 ఏళ్లలో పెదకూరపాడు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అందిన సంక్షేమం చూడాలని పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పెదకూరపాడు మండలం 75 తాళ్లూరులో ఎమ్మెల్యే పర్యటించారు.
భారీగా తరలివచ్చిన జన సందోహం ఆయనకు ఘన స్వాగతం పలికింది. అడుగడుగునా పూలు జల్లుతూ మహిళలు హారతులు పడుతూ ఆత్మీయ స్వాగతం పలికారు. గ్రామంలో ప్రచార రథంపై పర్యటించిన ఎమ్మెల్యే అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
మీరందరూ కూడా రెండు గుర్తులు, ఫ్యాన్ గుర్తులు, మరి రెండు కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ని రెండు ఓట్లు, రెండో ఓటు నాకు, మరి రెండు ఫస్ట్ ఓటు ఎమ్మెల్యేకి ఫస్ట్ ఓటు ఫ్యాన్ గుర్తు, ఎంపీకి ఫస్ట్ ఓటు ఫ్యాన్ గుర్తు, రెండు ఫ్యాన్ గుర్తులు. బూత్లోకి వెళ్ళంగానే పైన ఫ్యాన్ పడింది, కింద ఫ్యాన్ గుర్తు పడింది. అవునా? ఫ్యానే, ఇంక రెండోది లేదు. రెండోది థాట్ రాకూడదు. Fan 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 fan. జై జగన్, జై జగన్. 25 లక్షల రూపాయలు ఈ గ్రామానికి వచ్చినాయి ఓన్లీ సంక్షేమం ద్వారా. అభివృద్ధి ద్వారా 10 కోట్ల 92 లక్షల రూపాయలు వచ్చినాయి ఈ గ్రామానికి. అంటే 10 45 కోట్ల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి గతంలో ఎప్పుడైనా సరే దీంట్లో నాలుగో వంతు ఈ గ్రామానికి వచ్చిందా అని అడుగుతున్నా నేను. గత ప్రభుత్వాల్లో ఎవరైనా సరే ఛాలెంజ్ నేను. మరి అమ్మఒడి ద్వారా 2 కోట్ల 29 లక్షల రూపాయలు ఈ గ్రామానికి వచ్చినాయి. రైతు భరోసా ద్వారా 3 కోట్ల 98 లక్షలు, పెన్షన్ల ద్వారా 8 కోట్ల 28 లక్షల రూపాయల పెన్షన్ల ద్వారా, ఆసరా ద్వారా హైయెస్ట్ నేను వింటాం ఇక్కడ ఈ గ్రామానికి దాదాపు 5 కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళలకు పోయినాయి అమ్మ, రుణమాఫీ పోయింది. మరి ఇట్లా లెక్కేసుకుంటూ వెళ్తే 34 కోట్ల 25 లక్షల రూపాయలు సంక్షేమం ద్వారా రావడం జరిగింది. మరి మన గ్రామానికి సచివాలయం కానీ, రైతు భరోసా కానీ, జలజీవన్ ద్వారా 1,29,00,000 రూపాయలు రావడం జరిగింది. నాడు నేడు ద్వారా 30 లక్షలతో ప్రైమరీ హెల్త్ సెంటర్ ఆధునీకరణ, నాడు నేడు ద్వారా 3 కోట్ల 12 లక్షల రూపాయల పాఠశాల, 20 లక్షలతో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం, రోడ్లు, సీసీ రోడ్లు, తిరుపతి దేవస్థానం నుంచి 2, ఇట్లాగా దేవాదాయ శాఖ నుంచి 43 లక్షలు, ఇలాగా మరి ఈ గ్రామానికి, మన గ్రామానికి రావడం జరిగింది. గత ప్రభుత్వంలో మన గ్రామానికి ఏమి వచ్చిందో ఒకసారి ఆలోచించుకోవాలి. మరి అక్కచెల్లెళ్ళ అకౌంట్లోకి.